హాయ్ అండి, welcome to simplysyamalatalks. ఈరోజు చేపల పులుసు ఏ విధంగా చేసుకున్నామో చూద్దాం రండి. ముందుగా మసాలాను రెడీ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 8 నుంచి 9 తెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి. చేపల మసాలా అయితే రెడీ అయిపోయింది. చేప ముక్కలను ముందుగా బాగా వాష్ చేసుకోవాలండి. ఉప్పు నిమ్మరసం వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని పక్కకి ఉంచుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. 3 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని కాసేపు వేయించుకోవాలండి. అందులో ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలండి. కలర్ అయితే చేంజ్. మీడియం సైజ్ 2 టమాటాలను మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా ప్యూరీని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. టమాటా ఆయిల్ కొంచెం వేరైనట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఇందులోకి ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలండి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే ముక్క ముక్కలు అయిపోతాయి. చూడండి, నేనైతే ఈ విధంగా తిరిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసుకున్న మసాలాను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కొంచెం చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. మనకు తగినన్న వాటర్ని ఇప్పుడు వేసుకోవాలి. మనకి పులుపు ఎంత కావాలో దాన్ని బట్టి చూసుకొని వాటర్ని అయితే వేసుకోవాలండి. చూడండి, చేప ముక్కలు అయితే ఈ విధంగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను కొంచెం వేసుకుందామండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కాసేపు ఉంచి ఇక సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.